వేసవి వచ్చిందంటే చాలు ఈత కొట్టడానికి నదులు, కాలువలు, చెరువుల చెంత చేరిపోతారు చాలామంది. కొందరైతే రోజంతా అదే పనిగా అక్కడే ఉండి ఈత కొడతారు. ఒక రకంగా చెప్పాలంటే ఈత కొట్టడం వల్ల ఆహ్లాదంతో పాటు ఆరోగ్యము మెరుగవుతుంది, శారీరక క్షమత పెరుగుతుంది. ఇవన్నీ సానుకూల అంశాలే అయినప్పటికీ రెప్పపాటులో ప్రాణాలు గల్లంతవ్వడం ప్రతికూలంగా మారుతోంది. కారణం ఏదైనా ఈత సరదా కాస్త చావు వైపు దారితీయడం బాధాకరం. అయితే ఈ ఘటనల్లో ప్రాణాలు కోల్పోయిన వారిలో యువత ఎక్కువగా ఉండటం ఆందోళన కలిగిస్తోంది. కుటుంబ బాధ్యతలు మోస్తారనుకున్న కుమారులు విగతజీవులుగా పడి ఉండటం చూసి కన్నవారు కన్నీటి సంద్రంలో మునిగిపోతున్నారు. మరి ఎందుకీ పరిస్థితి? ఈతకు వెళ్లేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు అవసరం? ఎలాంటి ప్రదేశాల్లో ఈత కొట్టడానికి వెళ్ళాలి?
కాయిన్కి రెండు వైపులు ఉన్నట్లు ఈత కొట్టడం వల్ల కూడా లాభాలు నష్టాలు ఉన్నాయి. లాభాల విషయం అటుంచితే అతిపెద్ద నష్టం సరదా కోసం వెళ్లి చనిపోవడం. అది కూడా చేతికి అందివచ్చిన యువకులు ప్రాణాలు కోల్పోయి కన్నవారిని కన్నీటి శోకంలోకి నెట్టేస్తున్నారు. కోనసీమ జిల్లా గోదావరిలో ఎనిమిది మంది యువకులు గల్లంతవ్వడమే ఇందుకు ఉదాహరణ. వారెవ్వరూ తాము ఈత కొడుతూ చనిపోతామని కలలో కూడా ఊహించి ఉండరు. కాసేపు ఈత కొట్టి వచ్చేద్దామనుకున్నారు. కానీ అదే వారికి చివరి రోజయింది. ఇదొక్కటే కాదు, ఇలాంటి ఘటనలు వేసవికాలంలో రోజుకు చాలానే జరుగుతూ ఉంటాయి. అలాగని ఈతకు వెళ్లడం మానేద్దామని కాదు, వెళ్లినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటే మీ ప్రాణాలతో పాటు అమ్మానాన్నలు మీపై పెట్టుకున్న ఆశలు సజీవంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఏటా ఈత సరదా కోసం వెళ్లి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు చాలానే ఉన్నాయి. రెండు వారాల కిందట కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లె గ్రామంలో జరిగిన ఘటన కూడా ఇలాంటిదే. వేసవి సెలవుల కోసం అమ్మమ్మ ఊరికి వచ్చిన ఐదుగురు బాలురు సరదాగా ఈతకు వెళ్లి ప్రాణాలు కోల్పోయారు. మధ్యాహ్నం ఈతకని వెళ్లిన వారు సాయంత్రమైనా ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు, బంధువులు వెతుకుతూ చెరువు వద్దకు వెళ్లారు. చెరువు గట్టుపై దుస్తులు, చెప్పులు ఉండటంతో వారంతా గల్లంతయ్యారని భావించి పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసు, అగ్నిమాపక సిబ్బంది, గ్రామస్తులు అక్కడికి చేరుకుని గజ ఈతగాళ్లతో గాలింపు చేపట్టి రాత్రి పదిన్నరకు మృతదేహాలు గుర్తించి వెలికితీశారు. వారంతా పది నుంచి పదిహేనేళ్ల వయసు ఉన్నవారే కావడం గమనార్హం. అందులో ఒక అబ్బాయి వారి తల్లిదండ్రులకు పెళ్లైన పదేళ్లకు జన్మించాడు. కాని పదిహేనేళ్లు దాటకముందే చనిపోవడంతో ఆ దంపతుల ఆర్తనాదాలు చూపరులకు కంటతడి పెట్టించాయి.
ఏప్రిల్లో కాకినాడ జిల్లా కాండ్రకోట గ్రామం ఏలేరు కాలువలో మునిగి ఇద్దరు చనిపోయారు. ఏలేశ్వరం, కిర్లంపూడి సరిహద్దులోని ఏలేరు కాలువలో ఈత కొట్టేందుకు దిగి మరో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఈ నలుగురిని ఏలేరు కాలువే బలి తీసుకోవడం గమనార్హం. మొన్నటికి మొన్న కర్నూలు జిల్లా కురవపేటకు చెందిన ఇద్దరు బాలికలు మృత్యువాత పడ్డారు. బాలికలిద్దరికీ వేసవి సెలవులు కావడంతో తల్లుల వెంట కూలీ పనులకు వెళుతూ సాయంత్రం తిరిగొచ్చే క్రమంలో మార్గమధ్యంలో ఓ కుంటలో ఈత నేర్చుకునేవారు. అయితే ముందు రోజు కురిసిన వర్షానికి నీరు భారీగా చేరడంతో సరిగ్గా ఈత రాక మునిగిపోయారు. ఎంతసేపటికీ రాకపోవడంతో తల్లులు కుంట దగ్గరకు వెళ్లి చూడగా నీటిలో తేలియాడుతూ కనిపించారు. అలాగే నాగార్జునసాగర్ ఎడమకాలవలోని పడి మరో ఇద్దరు గల్లంతయ్యారు. మహబూబ్నగర్ డివిటీపల్లి గ్రామ శివారులో ఉన్న క్వారీల కోసం తవ్విన గోతిలో ఉన్న నీటిలో స్నానానికి వెళ్లి ఏకంగా ముగ్గురు ప్రాణాలు వదిలారు. అదే జిల్లా మూతి గణపురం గ్రామంలో పెద్ద చెరువు వద్ద ఇద్దరు వ్యక్తులు మునిగిపోయారు. ఇలా మహబూబ్నగర్ జిల్లాలో ఒకే వారంలో ఆరుగురు ఈతకు వెళ్లి చనిపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కకు మిక్కిలి ఘటనల్లో చాలామంది ప్రాణాలు కోల్పోతూ కన్నవారికి దూరమవుతున్నారు.
నేను నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సే చెప్తానండి. మా పెదనాన్నగారు చెన్నుపాటి రామకోటయ్య గారు కంకిపాడు ఎమ్మెల్యేగా చేశారు. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అనుకుంటాను. మా పెదనాన్నగారు అరవై మూడులో చనిపోయారు. అరవై తొమ్మిదిలో వాళ్ళకి ఒక్కడే ఒక్క బాబు, నలుగురు అమ్మాయిలు. ఆ బాబు మన కృష్ణానదిలో ఈతకనెళ్ళి తోటి ఫ్రెండ్స్తోనే వెళ్ళి అక్కడ చనిపోవడం అనేది జరిగింది. ఎందుకు చనిపోయారు అన్నదానికి తెలుసుకుంటే అక్కడ సుడిగుండంలాగా ఉంటుందంట, అది తెలీదు. మిగతా పిల్లలందరూ పక్కన స్విమ్ చేస్తున్నారు, వీడు మాత్రం గుండంలోకి వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోయి ఆ సుడిలో ఇరుక్కుపోయి వెళ్ళిన ఐదుగురిలోనూ చనిపోయింది వీడొక్కడే, రామకృష్ణ ఒక్కడే చనిపోయాడనమాట. అది ఆ విషయం అసలు మా కుటుంబంలో ఎంత బాధను మిగిల్చిందంటే, పెదనాన్నగారు చనిపోవడమే కాకుండా వాళ్ళకున్న ఒక్క కొడుకు చనిపోయాడు. పెద్దమ్మగారు అప్పటి నుంచి చాలా మానసికంగా కుంగిపోవడము, మా నాన్నగారు ఆ కుటుంబాన్నంతా ఒక రకంగా రక్షిస్తూ పక్కన చూస్తూ గైడ్ చేస్తూ ఉండే మా నాన్నగారు కూడా చాలా డీలా పడిపోయారు. ఎందుకంటే చివరికి వాడిని ఊబిలోంచి శవాన్ని తీసుకురావాలి, ఎట్లయినా మా పెద్దమ్మగారు చూడాలి అంటూ ఉంటే ఇంకా చివరికి ఈతగాళ్ళని దింపి మూడు రోజులకి వారిని బాడీని వేరే దగ్గరికి వెళ్ళి ఎనవల్ కుదురు లాకుల దగ్గర పడితే గనక అప్పుడు తీసుకురావడం అనేది జరిగింది. అందుకని కుటుంబాలు కుటుంబాలే చితికిపోతాయి. పిల్లలు సరదాలు అనుకుంటారు, కానీ సరదాలు కాదు, మిగిల్చేది విషాదాన్ని మిలు మిగులుస్తున్నాయి.
ఈత నేర్చుకోవడమన్నా కొట్టడమన్నా యువతకు సరదా. అందుకే ముందు వెనక ఏం ఆలోచించకుండా చెరువులు, కాలువల్లోకి దిగిపోతారు. అయితే నేటి తరంలో చాలామందికి ఈత రాదు. కారణం నేర్చుకోవడానికి చెరువులు, బావులు అందుబాటులో ఉండకపోవడమే. కొంతమంది మాత్రం ఈతపై ఉన్న సరదాతో వేసవి సెలవుల్లో చెరువులు, కుంటలు, బావుల వద్దకు వెళ్లి ఈత నేర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అజాగ్రత్తగా వ్యవహరిస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కూడా వారి వెంట లేకపోవడంతో చాలామంది చిన్నారులు చనిపోతున్నారు. కొన్ని సందర్భాల్లో ఈత వచ్చిన వారు కూడా అజాగ్రత్తగా ఉంటూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా నదులు, కాలువల్లో నీటి ప్రవాహాన్ని తక్కువగా అంచనా వేసి ఈతకు దిగి మృత్యువాత పడుతున్నారు. గ్రామాల్లో అయితే చెరువుల్లో తవ్విన గుంటలను అంచనా వేయలేక మునిగిపోతున్నారు. అయితే కళ్ల ముందే మునిగిపోతున్న వారిని కాపాడేందుకు ప్రయత్నించిన సన్నిహితులు కూడా మృతి చెందడం గమనార్హం.
ఈత రాని వాడు నీళ్లు తాగుతాడు, చేతులు పైకి కాళ్ళ కిందికి పెట్టి భయాందోళనతో మునిగిపోతూ ఉంటాడు. ఈత రాని వాడు వాడిని పట్టుకోనికి వెళ్తే వాడిని కూడా వాటేసుకుంటాడు, ఇంకోటి వెళ్తే వాడిని ఆ విధంగా చనిపోవడం జరుగుతుంది. ఈత సాధారణంగా చాలా మందికి తెలియదు. దాన్ని పాఠ్యాంశంలో చేరుస్తూ ఈత వచ్చిన వాడికి రెండు మార్కులు ఇవ్వాలని, ఇంట్లో రెండు కుడుగుంటున్న ఒక మార్కు ఇవ్వాలని, ఇంట్లో రెండు మొక్కలు పెట్టిన రెండు మార్కులు మార్కులు ఇవ్వాలని ఒక ఇరవై ఐదేళ్ల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. ఈత ఏ విధంగా ఉంటది, ఈత అంటే ఏంది చాలా మందికి తెలియదు. ఆ చెర్లల్లో చెప్పలు చేపలు కప్పలు ఏ విధంగా ఈత, ఆ విధంగా మనం కూడా ఈదుతామని పిల్లలు నీటి దగ్గరికి వెళ్ళి జలసాగా దిగి చనిపోతూ ఉన్నారు.
ఈత వచ్చినప్పటికీ నీళ్లల్లోకి వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈత వచ్చిన వారు తమ పిల్లలకు ముందే తగు జాగ్రత్తలు, సలహాలు, సూచనలు చేసి ఈత నేర్చుకోవడానికి సిద్ధం చెయ్యాలి. దాంతోపాటు వారిని పైకి తెలిపేందుకు తేలికగా ఉండే కర్రలతో తయారు చేసిన బెండుగాని, గాలి నింపిన డబ్బాలను గాని ఊడిపోకుండా జాగ్రత్తగా కట్టాలి. లోతు ఎక్కువగా లేని ప్రదేశంలో పిల్లలకు ఈత నేర్పాలి. అవసరమైతే పిల్లల నడుముకు తాడును కట్టి నేర్పితే వారి ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం ఉండదు. ఈత వచ్చింది కదా అని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ప్రాణాలకు ముప్పొస్తుంది. లోతుకు వెళ్లాక ఈత నేర్చుకుంటున్నవారు నేర్పేవారిని గట్టిగా పట్టుకోవడం వల్ల ఇద్దరి ప్రాణాలకు ముప్పు సంభవిస్తుంది. అందుకే లోతు తక్కువ, బురద, కంపా లేని నీళ్లల్లో ఈత నేర్పితే ఇద్దరికీ మంచిది. మరీ ముఖ్యంగా పిల్లలను ఒంటరిగా ఈతకు పంపకుండా పెద్దలు తప్పనిసరిగా వెనుక వెళ్ళాలి. ఈత పెద్దలు పిల్లలు అన్న తేడా లేకుండా ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. ఈత కొట్టడం వల్ల వ్యాయామం చేసిన దానికన్నా ఎక్కువ మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. మధుమేహం, గుండె సంబంధం తదితర అనేక రకాల వ్యాధులు ఈత వల్ల దూరం కావడంతో పాటు చురుగ్గా ఉండడానికి కూడా తోడ్పడుతుంది. కానీ ఈత కొట్టే సమయంలో తగు జాగ్రత్తలు పాటించుకుంటే తగిన మూల్యం చెల్లించుకోవలసి వస్తుందని వరుసగా జరుగుతున్న సంఘటనలు నిరూపిస్తున్నాయి.
కొంతమంది యువకులైతే మద్యం మత్తులో ఈతకు వెళుతున్నారు. చెరువు కుంట లోతు తెలియకపోవడం, బురద, కంపచెట్లను గమనించకపోవడంతో అందులో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇదిలా ఉండగా కొందరు ఈత కొట్టడంలో పోటీలు పెట్టుకుని ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఎక్కువసేపు నీటిలో మునగడం, ఎక్కువ దూరం వెళ్లడం, వింతగా ఈత కొట్టడం వంటి చేష్టలతో నీటిలో మునిగిపోయి కన్నవారికి దూరమవుతున్నారు.
బిలో ఫోర్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్లో ఉన్న ఈ టీనేజ్ పిల్లలు వాళ్ళ మైండ్లో ఏముంటుంది అంటే వాటర్ రావడంతోనే ఎంజాయ్ చేయాలి లేదా ఈత కొట్టాలనే ఒక భావం ఉంటుంది. కనీసం ఈత రాకపోయినా పర్వాలేదు, వాటర్లోకి వెళ్ళి ఇలా ఆడాలి, చేతులు కొట్టాలనే ఒక నేచర్ ఆఫ్ థింకింగ్ అనేది సహజంగా వస్తుంది. అయితే దీంట్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎప్పుడైతే పిల్లలు వాళ్ళు ఆడుకుందామనే ఒక భావంతో వెళ్తారో, వెళ్ళిన గ్రూప్లో ఒక ఒక్కరిద్దరికి స్విమ్మింగ్ వస్తుంది కావచ్చు. ఆ ఆలోచనతో వెళ్ళి వాళ్ళు ఆడుతూ ఆడుతూ ఇంకోటి ఏమంటాడంటే ఏ ఏం కాదురా రారా అంటాడు. ఆ విధంగా ఒక్కరు ఇద్దరు పోయి నలుగురు ఐదుగురు దానిలోకి జంప్ చేస్తారు, ఆడుతూనే ఉంటారు. కానీ ఈ వాటర్ లోపల ఈ ఎప్పుడైతే వర్షాలు పడే నిండిపోతాయో ఆ గుంట అనుకుంటారు, కానీ అది ఒక పెద్ద చెరువులా ఉంటది కాబట్టి లోపల ఉన్న లోతు ఎవరికీ తెలియదు. ఆ లోతును ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేయరో ఆటోమేటిక్ గా లోపల ఉండే నాచు కానీ అలాంటివన్నీ కూడా కాళ్ళకు తట్టుకుంటుంటే, లేదా కొన్నిసార్లు కొన్ని ప్లేసుల్లో వెరీ డీప్ గా ఉంటుంది, వెంటనే దానికి మునిగిపోతారు. అంటే వాళ్ళ బాడీ కంటే కూడా లోతు వెళ్ళిపోతారు. ఆటోమేటిక్ గా బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. కొన్నిసార్లు ఫ్లో అనేది హెవీగా వస్తుంది. ఆటోమేటిక్ గా ఆ వాటర్ లోపల మునిగిపోవడం, శ్వాస ఆగిపోవడం, వాళ్ళ బాడీ అనేది గల్లంత అయిపోవడం జరుగుతుంటుంది.
ఈత కొట్టే సమయంలో ఈతరాని పిల్లలు దూరంగా ఉండటం మంచిది. ఒకవేళ వారికి అవగాహన ఉండాలనుకుంటే ఈత వచ్చినవారు నిరంతరం ఈత నేర్చుకునే వారిని పర్యవేక్షించాలి. డైవింగ్ చేయడానికి ముందు కర్ర సాయంతో లోతు, ఇతర ప్రమాదకరమైన వస్తువులను పరిశీలించాలి. చెరువుల్లో పూడిక, నాచు పరిశీలించి దిగకపోతే వాటి మధ్యలో చిక్కుకుపోయి మృతి చెందే అవకాశం ఉంది. జలపాతాల వద్ద మరీ అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోతే బాధితుడిని గట్టున పడుకోబెట్టి శ్వాసను పరిశీలించి శ్వాస కోసం నోట్లో నోరు పెట్టి ఊదాలి. బాధితుడి చేతులను భూమికి తాకించి ఛాతీపై చేతులతో వత్తాలి. దీంతో ఊపిరితిత్తుల నుంచి నీరు బయటకు వచ్చి శ్వాస మెరుగుపడుతుంది. మెరుగైన చికిత్స కోసం దగ్గర్లోని ఆసుపత్రికి వెంటనే తీసుకెళ్లాలి. అప్పుడు బాధితుడి ప్రాణాలు కాపాడే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెబుతున్నారు.
ఈ పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలు, యువకులు ఏం చేస్తారంటే వాళ్ళు యూజువల్గా వాళ్ళకి ఫ్రీడమ్ వస్తుంది, వాళ్ళకి యాక్సెస్ టు పబ్లిక్ స్పేసెస్ అంటే పబ్లిక్ స్విమ్మింగ్ ప్లేసెస్ అనేది, వాటర్ బాడీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు హాలిడేకైనా వెళ్తారు, లేదంటే అవుటింగ్కైనా వెళ్తారు. సో లేదంటే మనం యూఎస్లో కూడా చాలా చూస్తుంటాం, వాళ్ళు అక్కడ చదివే పిల్లలు కూడా ఈ ప్రమాదాల్లో వాటర్ బాడీస్లో ఉన్న మునిగిపోయి ప్రాణాలు కోల్పోయే సందర్భం చాలా ఉంటాయి. సో వాళ్ళకి యాక్సెస్ ఎక్కువ అవుతుంది. సో అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు వాళ్ళని వాళ్ళు వాటర్ బాడీకి వెళ్లే ముందు ఫస్ట్ వాళ్ళకి వాళ్ళ క్యాపబిలిటీ తెలుసుకోవాలి. వాళ్ళు ఓవర్ ఎస్టిమేట్ చేయొద్దు, చేసుకోవద్దు. వాళ్ళు నాకు చాలా బాగా ఎత్తొచ్చు, నేను ఎంత పెద్ద ప్రవాహంలో ఉన్నా ఈదగలనన్న అన్న వాళ్ళకి అతి ధైర్యాన్ని దాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే water and nature is most powerful. అంటే మనకున్న శక్తి ఏమాత్రం సరిపోదు. సో వాళ్ళ శక్తి సామర్థ్యాల మేరకే వాళ్ళు ఆ వాటర్ బాడీకి వెళ్ళాలి. తర్వాత వాటర్ దిగే ముందు చాలా మంది ఏం చేస్తారంటే ఆ నీరు చూసి ఉత్సాహం తట్టుకోలేక ఆ సంతోషంతో డైవ్ చేస్తుంటారు, దూకేస్తుంటారు. అది చాలా ప్రమాదం. ఎందుకంటే వాటర్లో మనం దిగేటప్పుడు తప్పకుండా మన కాళ్లే ఫస్ట్ వాటర్లో ల్యాండ్ కావాలి. మన తల ల్యాండ్ ల్యాండ్ కావద్దు, మన చేతులు డైవ్ చేసి మన చేతులు ల్యాండ్ కావద్దు, మనం జంప్ చేయొద్దు.
చాలామంది తల్లిదండ్రులు ఈత నేర్చుకోవడానికి వెళ్లిన తమ పిల్లలు ఎక్కడ నీటిలో మునిగిపోతారేమోనన్న భయంతో ఈతకు పంపించటం లేదు. అయితే ఇది మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈత నేర్చుకోవాల్సి ఉంది. అనుకోని వరదలొచ్చినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్లినప్పుడు, నదులు, రిజర్వాయర్లను సందర్శించినప్పుడు ఈత వచ్చి ఉండటం చాలా మేలు చేస్తుంది. అయితే చెరువులు, బావులు తరిగిపోవటం కారణంగా నేటి తరంలో చాలామందికి ఈత రాదు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు గుర్తించి స్విమ్మింగ్ పూల్లో ఈత నేర్పించాలి. అలాగే పిల్లలకు ఈత పట్ల సరైన అవగాహన కల్పించాలి. యువత కూడా ఈతకు వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలు తగ్గొచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ఏదేమైనా ఈతకు వెళ్లినప్పుడు జాగ్రత్తలు, అప్రమత్తత ఎంతో అవసరం.